Shri Sai Manga medicals Tenali ప్రజల ఆరోగ్యానికి నమ్మకమైన మెడికల్ షాప్. మా వద్ద అన్ని రకాల ప్రిస్క్రిప్షన్ మరియు జనరిక్ మందులు, చిన్నపిల్లలకు కావలసిన మిల్క్ పౌడర్లు, surgical items, vitamins and health supplements అందుబాటులో కలవు. మా ప్రత్యేకతలు షుగర్, బీపీ, గ్యాస్, గుండె జబ్బుల మందులు, థైరాయిడ్, క్యాన్సర్ లాంటి మందులు లభించును. ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయం కలదు. సరైన మార్గదర్శకం, సీనియర్ సిటిజన్స్ మరియు ఎమర్జెన్సీకి వెంటనే ఫ్రీ హోమ్ డెలివరీ. సరైన ధరలో నమ్మకమైన మందుల సేవలు లభించును. మా అడ్రస్ శివాలయం బజారు, door number six dash four dash seventeen, Anjaneya పంతులు వీధి, గంగానమ్మపేట, తెనాలి. మా phone numbers double seven triple nine two triple seven six, seven five six nine three two eight three six five. మీ ఆరోగ్యం మా బాధ్యత మరియు మా ప్రాధాన్యత. శ్రీ సాయి మంగా మెడికల్స్, ఆంజనేయ పంతులు వీధి, పాత శివాలయం బజారు, గంగానమ్మపేట, తెనాలి.
గుంటూరు జిల్లా తెనాలి పంట పొలాలను పరిశీలించిన మంత్రి నాదెండ్ల మనోహర్, కలెక్టర్ తమీం అన్సారియా. తుఫాను కారణంగా పడిపోయిన వరి పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి నాదెండ్ల మనోహర్, కలెక్టర్ తమీం అన్సారియా.
పొరపాటు లేకుండా మీ అందరికీ కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాం, సరేనా? కొంచెం ఓపిక ఉండండి. ఆ సైకిల్ ఉన్నప్పటి నుంచి మనకి ఎప్పుడు ఇదే కాబట్టి డ్రైనేజ్ బాగా చేసాం మనం.
ఇప్పుడు ఆ రోజు నాన్నగారు రాయి తగిలింది, రాయి తగిలింది, రోడ్డు స్లిప్ అయింది.
కొంచెం మంచి నిర్ణయం తీసుకుంటారు, కొంచెం టైం ఇవ్వండి. వివరాలన్నీ వచ్చినాక తప్పకుండా మీరు లేదా మీ ఆధారపడవ తెలుసు ముందుగా కౌలు రైతులు.
మేము కౌలు రైతులం.
అందుకే నిన్న కూడా చెప్పారు కదా ఆయన, కౌలు రైతులకే ప్రాధాన్యత ఇద్దాం, తప్పకుండా ఆ పొరపాటు లేకుండా చూసుకుందాం, సరేనా? మీ పేరు?
నా పేరు ధనుంజయరావు అండి.
Thank you. Yeah జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి, ఏం పర్లేదు. మేము ఒకసారి మా
అంటే ఒక ఇరవై ఎకరం ఇట్టాకి పడిపోయిందండి, మొత్తం ఇట్టాకి పడిపోయింది.
చేద్దాం కదా. కౌలు రైతులకి ఇంకా నష్టం కదా, తెలుసు కదా, తెలుసు కదా, డౌటే లేదు. లేదు చేద్దాం డెఫినెట్గా, కొంచెం టైం ఇవ్వండి
కల్మ స్ట్రెంగ్త్ ఉండదు సార్.
అమ్మా.
కల్మ స్ట్రెంగ్త్ ఉండదు ఒక్కొక్కసారి.
ఇప్పుడు how come
పది రోజులు పదిహేను రోజులు అయితే
పది పదిహేను రోజులు పదిహేను రోజులు పడుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడే ఇవి బరువు ఎక్కుతాయండి.
పది పది రోజులు
ఇవి బరువు ఎక్కే కాబట్టి ఇవన్నీ మేడం, ఇవి ఇంకా రావాల్సి ఉంది అన్నమాట. రెయిన్ హార్డనింగ్.
డిసీజ్ రాకూడదు, పువ్వు రాకూడదు కదా,
ఎస్ సార్.
ఎల్లో పువ్వు రాకూడదు.
ఇప్పుడు మన సైంటిస్ట్ కూడా మ్యాంగో జబ్బు షాప్ స్ప్రే చేసుకోమని చెప్తాం సార్.
ఇదే అయిపోయింది. ఇంకో వారం పది రోజులు ఉంటే పర్లేదు.
Yes sir.
Not come, yellow is not come, yellow.
తుఫాన్ మోంతా ప్రభావం ఏ విధంగా ఉండింది క్షేత్రస్థాయిలో అనే అంశంపైన ఈ రోజు నుంచి ప్రభుత్వం దృష్టి పెట్టాం. నిన్నటి వరకు ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, పశు నష్టం జరగకుండా ముందు మేము ఏర్పాటు చేసింది శిబిరాలు. శిబిరాల్లో ఎవరైతే తరలి వచ్చారో వాళ్ళందరికీ భోజనం ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు నిత్యం సమీక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సమర్థవంతంగా ఎదుర్కోవాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోగలిగాం. గత మూడు రోజుల నుంచి నేను కూడా ఏలూరు జిల్లాలో ఉండాల్సి వచ్చింది. ఈరోజు తెనాలి పర్యటనలో కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు వాస్తవ పరిస్థితులు క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా జేడీ అగ్రికల్చర్ గారు అందించిన రిపోర్ట్ మేరకు జిల్లాలో ఇరవై నాలుగు వేల హెక్టార్లు వరి పంట నష్టం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు ఆరు వేల హెక్టార్లు వరి పంట దెబ్బతినింది. ఇప్పుడే రైతు ధనంజయ్ గారితో కూడా మాట్లాడాం, ఆయన పొలంలో కూడా పరిశీలించాం. రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది, వర్ణాతీతం అది. వాస్తవంగా పాపం వాళ్ళు పడిన కష్టాలు, ఆరు నెలలు రాత్రింబగళ్ళు సొంత బిడ్డలుగా కాపాడుకుని పంట చేతికొచ్చే సమయంలో ఇటువంటి ఆపద రావడం అనేది నిజంగా బాధాకరం. అయితే ఒక నమ్మకం, భరోసా తప్పకుండా ఇప్పించగలుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం సహకారంతో తప్పకుండా త్వరలోనే వీళ్ళందరికీ కూడా ఏ విధంగా సహాయం అందించగలుగుతామో ఒక నిర్ణయం తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతాంగానికి ఆ భరోసా ఇచ్చే విధంగా ముందుకెళ్తాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు వస్తున్న సమాచారం మేరకు ఎప్పటికప్పుడు సమీక్షించుకుని ప్రత్యేకంగా మన ప్రాంతంలో నేను రైతుల్ని కోరేది ఏంటంటే మనం హార్టికల్చర్లోకి మారాలి, ఉద్యాన పంటల్లోకి మారాలి మనం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి నవంబర్ అక్టోబర్ మాసంలో అకాల వర్షాల వలన అనేక సందర్భాల్లో మనం ఇబ్బంది పడుతున్నాం. ఇతర జిల్లాల్లో ఆ మార్పు మొదలైంది. మీరందరూ కూడా దయచేసి వీలైతే ఆయిల్ పామ్ కానివ్వండి, కోకో కానివ్వండి, ఇటువంటి మనం మన ప్రాంతాల్లో కూడా తీసుకొచ్చి కొంతవరకు మనం ఈ భారం తగ్గించుకునే విధంగా మీరు సహకరించండి. రైతులకి మాత్రం నేను మా శాఖ నుంచి మీకు స్పష్టమైన ఒక భరోసా ఇవ్వగలుగుతున్నాను. ప్రతి గింజ మేము కొంటాం, ప్రతి బస్తా మేము కొంటాం. దళాలను మీరు ప్రోత్సహించబాకండి. రైస్ మిల్లర్లు ఎవరైనా పొరపాటు చేస్తే మా దృష్టికి తీసుకురండి. కనీస మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది పర్ క్వింటాల్ రూపాయలు పర్ క్వింటాల్ ఖచ్చితంగా మీకు మామూలు గ్రేడ్ వెరైటీ మన ప్రాంతాల్లో పండే నాణ్యమైన వెరైటీ అయితే ఉందో అది మన మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డల కోసం ఉపయోగిస్తున్నాం. పాఠశాలలోనూ సంక్షేమ హాస్టల్లోనూ ప్రతి బస్తా రైతు సోదరులు అయితే పెద్ద మనసుతోటి ప్రభుత్వానికి అందిస్తారో దాన్ని మన రైతాంగం అందించిన ఆ బస్తాలని అన్నింటినీ కూడా మధ్యాహ్న భోజనం పథకం కింద లక్షల మంది మన పిల్లలకి ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానీ మన ఏరియాలో ఏది పండినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మంచి వెరైటీకి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు క్వింటాల్కి అందిస్తాం. అందించడమే కాకుండా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా నలభై ఎనిమిది గంటల లోపే రైతు ఖాతాలోకి జమ చేసే విధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేశాం. యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు, ఇది రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డు, గతంలో ఎప్పుడు జరగలేదు. యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మేము అందరం కూడా సిద్ధమయ్యాం. మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు అందించిన సమాచారం ఎప్పటికప్పుడు ఈ కష్టాల్లో పౌరుల్ని ఆదుకునే విధంగా మీరు సహకరించినందుకు ఈ సందర్భంగా మీకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు టైం తీసుకుని ఈరోజు మనందరితో ఇక్కడ సందర్భ మనం పర్యటించడమే కాకుండా ఆ కుటుంబాలకి మనం అందించిన సరుకులు, ఆర్థిక సహాయం అన్నీ కూడా మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. సాయంత్రం కొల్లిపర మండలంలో కూడా అదే కార్యక్రమం చేపట్టి అక్కడ కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటాం. Thank you.
కౌలు రైతులను ఎలా గుర్తిస్తారు?
అంటే ఈ క్రాప్ ఈ